హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్. మళ్ళీ ఇంకొకసారి ఈరోజు నేను ఒక ఎనిమిది కిలోల చికెన్ బిర్యానీని అయితే చేస్తున్నానండి. ఆ chicken biryani వచ్చేసి నా సబ్స్క్రైబర్ ఒక ఆయన ఒక అమౌంట్ పంపించారు. పంపించి ఈ biryani వచ్చేసి మన మస్జిద్లో ఉపవాస విరమణ కార్యక్రమం ఉంటుంది కదా ఈవినింగ్, ఆ కార్యక్రమానికి తీసుకెళ్ళి ఇవ్వమని చెప్పారు. ఆ ఆయన గురించి ఈ biryani ఏదైతే ఉందో నేను చేస్తున్నాను ఈరోజు. ఈ ఎనిమిది కిలోల బిర్యానీని చేసి మనం ఇప్పుడు మస్జిద్కి తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేద్దాము. వాళ్ళు అక్కడ సర్వ్ చేసుకొని వాళ్ళు తింటారు. అయితే ఇప్పుడు ఎవరైతే నాకు ఈ పని చేయమన్నారో ఆయన ఆయన పేరు చెప్పడానికి ఇష్టపడలేదు. అందు గురించి నేను ఆయన గురించి చెప్పాను తప్ప ఆయన ఎవరు ఏంటి అనేది చెప్పట్లేదు ఇక్కడ. సో మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే బిర్యానీకి సంబంధించిన chicken ఇది ఎయిట్ కిలోస్ chicken అయితే ఇక్కడ నేను తీసుకున్నాను. ప్లస్ ఎనిమిది కేజీల రైస్ని కూడా తీసుకోబోతున్నాను. ఉల్లిపాయలు కూడా ఇక్కడ కోసేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం బిర్యానీకి ఏమేమి వాడతాం అనేది మనం ఎలాగా వంట చేసినప్పుడు మీకు చెప్తాను కదా, ఆ టైంలో మీకు అక్కడ స్క్రీన్పై రాస్తాను, దాన్ని బట్టి మీరు చూసుకోండి. ఇదిగోండి ఇక్కడ ఎనిమిది కేజీల chicken ఏదైతే ఉందో ఫ్రెష్గా కడిగేసుకొని దీన్ని టూ త్రీ టైమ్స్ కడిగేసి క్లియర్గా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో నేను మ్యారినేట్ చేసేస్తున్నాను. దీంట్లో చూడండి, ఫస్ట్ ఉప్పు వేసుకుంటున్నాను ఇక్కడ. ఇదిగోండి ఉప్పు. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఇది. ఇది కూడా నేను ఇప్పుడు దీంట్లో సగం వేస్తాను, తర్వాత మళ్ళీ ఉల్లిపాయలు అది ఫ్రై చేసుకున్నప్పుడు మిగతాది వేస్తాను అనమాట. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది. ఈ విధంగా మనం మ్యారినేట్ చేసి చేసుకుంటే కనుక biryani ఈ chicken ముక్కలు ఏదైతే ఉన్నాయో దాంట్లోకి చప్పదనం రాదనమాట. కమ్మగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి మసాలాతోటి. ఇదిగోండి పసుపు వేస్తున్నాను చూడండి ఇక్కడ. ఆ తర్వాత ఇదిగోండి ధనియా పౌడర్ వేస్తున్నాను.
ఆ తర్వాత ఓకే అండి, ఇప్పుడు కారం వేస్తున్నాను ఇక్కడ. ఆ తర్వాత ఇది వచ్చేసి చికెన్ మసాలా అండి, మన పాకెట్ మసాలా అన్నమాట. ఇది చికెన్ మసాలా. ఆ తర్వాత కొన్ని పెరుగు వేస్తున్నాను, ఒక హాఫ్ లీటర్. ఇదిగోండి, ఇది కలిపేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇదిగోండి, ఇది కలిపేసాను. ఇదిగోండి, ఇంకొక హాఫ్ లీటర్ పెరుగు కూడా ఇక్కడ వేసేస్తున్నాను నేను. టోటల్ వన్ లీటర్ పెరుగునైతే ఇక్కడ వాడడం జరిగింది. అలాగే ఈ మ్యారినేషన్ వచ్చేసి ఒక వన్ అవర్ పెట్టేద్దామండి. దీంతో పాటుగా రైస్ కూడా నేను ఒక త్రీ టైమ్స్ కడిగేసి సోకింగ్కి పెట్టేశాను అనమాట. చూడండి, పెరుగు మళ్ళీ వేసాను కదా, కలిపేస్తున్నాను ఇక్కడ. చూడండి, రైస్ వచ్చేసి ఇక్కడ నేను ఎయిట్ కిలోస్ తీసుకుంటున్నాను కదా, దానికి కొలిచి తీసుకుంటున్నాను అనమాట వాటర్ గురించి. అంటే ఇక్కడ chicken వచ్చేసి మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాను. అలాగే రైస్ ఏమో కడిగేసి పెట్టేశాను. ఇలాగా వన్ అవర్ పాటు మనం పెట్టేసుకుందామండి. పెట్టుకున్న తర్వాత నేను వంట స్టార్ట్ చేస్తాను. ఒక గంట తర్వాత కలుస్తాను.
One hour later.
Okay అండి, పొయ్యి వెలిగించేసుకున్నాను. అలాగే ఇప్పుడేమో ఇది వేడెక్కింది, దీంట్లో ఆయిల్ వేస్తున్నాను అనమాట. ఫస్ట్ మనం ఎనిమిది కేజీలు వండుతున్నామండి biryani. ఎయిట్ కిలోస్కి సరిపడగా నేను ఇక్కడ one point five litre oil అయితే వాడుతున్నాను.
ఇక్కడ నేను ఈ టెన్ గ్రామ్స్ చెప్పులు తీసుకున్నాను. లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క, అలాగే పలావాకు వేసాను.
తను.
చూడండి, ఇందులో ఇప్పుడు ఉల్లిపాయలు వేస్తున్నాను. కేజీకి టూ పాయింట్ ఫైవ్ గ్రా టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే కేజీకి పావు కేజీ చెప్పులు తీసుకున్నాను. రెండు కేజీల ఉల్లిపాయలు అండి ఇవి. చూడండి, ఉల్లిపాయలు వేడి, ఉల్లిపాయలు కలర్ మారినమాట. ఈ టైంలో నేను దీంట్లో పచ్చిమిర్చి వేస్తున్నాను ఒక పావు కిలో. ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఆల్రెడీ మనం ఇందాక chicken మ్యారినేషన్లో కూడా వేసుకొని ఉన్నాము, దాన్ని బట్టి మిగిలిన బ్యాలెన్స్ వేస్తున్నాను. టోటల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఒక అర కేజీ అల్లం అండి, పావు కేజీ వెల్లుల్లిపాయలతోటి నేను పేస్ట్ కొట్టుకున్నాను అనమాట. చూడండి, టమాటాలు వేస్తున్నాను. టమాటాలు వచ్చేసి ఒక టూ కిలోస్ తీసుకున్నానండి. ఒకటి టమాటా వచ్చేసి వేసిన తర్వాత chicken వేసేస్తున్నాను మ్యారినేటెడ్. ఆల్రెడీ మనం దీంట్లో కారం మసాలాలు అన్నీ కూడా దీంట్లో వేసుకుని ఉన్నాం కదా, జస్ట్ ఇక ఇలా వేసేసుకోవడమేనండి. ఒకటి ఇందులో పుదీనా వేస్తున్నాను. ఒకటి ఇలాగా రెండు గుప్పెళ్ళు ఫుల్గా, అలాగే కొత్తిమీర అండి రెండు గుప్పెళ్ళు. ఇవ్వండి, వాటర్ వేస్తున్నాను. దీంతో మనం ఐదున్నర రైస్ తీసుకున్నాం అన్నమాట. అలాగే ఐదున్నర వాటర్ వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ దీంట్లో మాయిశ్చర్ ఉంది కదండి చికెన్ది, అది సరిపోతుంది. అంటే ఈ మూమెంట్లో సాల్ట్ చూసుకుంటున్నాను.
A few moments later.
ఎందుకంటే ఎసరు వచ్చేసింది. ఈ మూమెంట్లో మనం ఇప్పుడు రైస్ వేసుకుందాము.
A few moments later. A few moments later.
చూడండి, దమ్ముకి దగ్గర వచ్చేసింది. ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయినాయి. ఈ టైంలో దీన్ని దమ్ము పెట్టేద్దాము.
Twenty minutes later.
Okay అండి, మన biryani ఏదైతే ఉందో రెడీ అయితే అయిపోయింది. ఇక్కడ చూడండి, సూపర్గా వచ్చిందండి, మస్తుగా వచ్చింది రైస్. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరు చూస్తున్నారో, పాత వాళ్ళు ఎవరైతే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసి ఉన్నారో వాళ్ళు దయచేసి షేర్ చేయండి. చేయడం వల్ల నా ఛానల్ కాస్త ముందుకు వెళ్తుంది. అలాగే గంట బటన్ నొక్కుకోవడం వల్ల నేను పెట్టే వీడియోస్ ఏదైతే ఉన్నాయో అవి నోటిఫికేషన్స్ రూపంలో ముందుగానే మీ దాకా చేరతాయి. ఇక్కడితోటి ఈ biryani ప్రాసెస్ ఏదైతే ఉందో పూర్తయిపోయిందండి. దీని తర్వాత నేను ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మస్జిద్లో సర్వ్ చేపించేస్తాను. రండి, ఇక్కడ ఇప్పుడు మేము ఏదైతే biryani చేసామో ఇక్కడికి తీసుకొచ్చేసాను నేను. ఇక్కడ ఆ biryani ని మన ఉపవాసం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సర్వ్ చేస్తారు. ఈ సర్వ్ చేస్తున్న ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో ఇక్కడ మీరు చూడండి. ఈ విధంగా మేమని కాదు, అందరూ అన్ని రకాల వస్తువులు ఇక్కడికి పంపిస్తూ ఉంటారు ఈవినింగ్ టైము. అవి అందరికీ ప్లేట్లో వేసేసి ఈ విధంగా సర్వ్ చేస్తారన్నమాట. మన ఉపవాసం ఉన్న వాళ్ళందరికీ కూడా ఆ టైంకి అల్పాహారం అందించాలి అన్నట్టు ఈ ప్రాసెస్ ఉంటుంది. ఫుడ్ అయితే కాదండి, ఇది ఫుడ్ సర్వ్ చేసినట్టుగా కాకుండా కాస్త తక్కువ మోతాదులో అందరికీ అందేలాగా చేస్తారు. అలాగే అన్ని రకాల ఐటమ్స్ ఇక్కడ సర్వ్ చేయడం జరుగుతుంది. అండి ఈ విధంగా మన ఈ biryani ఏదైతే ఉందో అన్ని ప్లేట్లలోకి వెళ్ళిపోయింది. ఈ విధంగా అందరూ ఇప్పుడు దీన్ని తింటారన్నమాట. ఎందుకంటే మంచి కోలాహలంగా ఉంటుంది ఈ రంజాన్ రోజులన్నీ కూడా. మస్జిద్ ప్రాంగణం అంతా కూడా ఈ విధంగా అందరూ ఆ టైంకి వచ్చి ఇఫ్తార్ చేస్తారన్నమాట. ఇంకో వీడియోలో మనం తప్పకుండా మళ్ళీ కలుద్దాము. Thank you very much.
కాదా ఖాళీ.
अच्छा है।
हम्म.